అక్కడే కోఆర్డినేషన్ లేకపోవడం స్టార్ట్ అవ్వడం. రేపు పొద్దున ఇంకా నియోజకవర్గం మనం ఇరవై ఇరవై ఒక చోట్ల
అది సెట్ అయిపోతుంది నాకు తెలిసి. అది అంటే ఒకటి ఇద్దరు రెచ్చగొట్టేవాళ్ళు కాదు, పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు
హ్మ్. హ్మ్. కానీ గతంలో స్థానిక ఎన్నికల్లో ఈ రెండు పార్టీలే ఎవరికి సంబంధం లేకుండా గ్రౌండ్ లెవెల్‌లో వాళ్ళకి వాళ్ళే ఏకాభిప్రాయంతో కొన్ని కొన్ని చోట్ల నిర్ణయాలు తీసేసుకున్నారు కదా! ఇప్పుడు ఈ స్థాయిలో గెలిచినా సరే ఈ వివాదాలు ఏంటని?
అదే అనే సహజం. వచ్చిన తర్వాతనే ఇప్పుడు టెక్నికల్ పాయింట్ రైజ్ చేశారు, ఆ టెక్నికల్ పాయింట్కి ఆన్సర్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలుగా జనసేనలో ఉన్నటువంటి అంటే ఎవరు ఎమ్మెల్యే గెలిస్తే వాళ్ళ ఆధిపత్యంలో ఉండాలా నియోజకవర్గం, ప్ర ప్రభుత్వం తెలుగుదేశం కాబట్టి వాళ్ళ ఆధిపత్యంలో ఉండాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వచ్చిన టెక్నికల్ పాయింట్ అది.
హ్మ్.
జడ్జిమెంట్ ఇవ్వాల్సింది ఇద్దరు జడ్జీలు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్.
హ్మ్. కానీ ఓవరాల్‌గా ఇవన్నీ చూసుకుంటే ఈ దాడులు గాని, మీడియాని బ్యాన్ చేయడం గాని, కింది స్థాయిలో వీళ్ళు కొట్టుకోవడాలు ఇవన్నీ. ఒకప్పుడు కేసీఆర్ టైంలో కూడా ఇలాగే పాలన చేస్తే ఆయన ఒక నియంత, అరాచకం ఇవన్నీ అన్నారు. ఆ తరహా పాలన ఏమన్నా ఇప్పుడు చూడబోతున్నాం అనే సంకేతాలు ఏమన్నా ఈ దాడులు చూపిస్తున్నాయా?
అంటే కేసీఆర్ తరహాలో కూడా ఇంత జరగలేదు దాడులు నాకు తెలిసి.
హ్మ్. ఇంత జరగలేదు గానీ ఆయన వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయాలు నియంత అనిపించినాయి.
మనకి స్వతంత్ర ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం తర్వాత ఇంత దారుణమైంది ఎప్పుడు జరగలే.
హ్మ్. అవును.
ఇన్ని ఇన్సిడెంట్స్ వందల సంఖ్యలో వేల సంఖ్యలో అనలేము.
ఆ! అవును. ఏపీ ఏర్పడ్డాక లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీసులు చేష్టలుడిగి చూసినటువంటి సందర్భం, చూస్తూ ఉన్న సందర్భం ఇది ఎప్పుడు గతంలో లేదు.
హ్మ్. అవును.
ఇది ప్రజాస్వామ్యానికి మంచిదా కాదంటే విచిత్రం ఏంటంటే మీడియా రిపోర్టింగ్ కూడా అటు ఇటునే రాస్తున్నారు.
అవును. హ్మ్.
ఇన్సిడెంట్ ఏంటి అన్నది రాయట్లేదు.